శ్రేష్టమైన నామంలో నేటి శిలువ ధ్యానాలకు హాజరైన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. గడచిన ధ్యానాలలో మనము కొట్టబడిన బండను ధ్యానం చేస్తూ వచ్చాం. రక్షణార్థమై కొట్టబడిన బండ, అదే రీతిగా దాహము ఇవ్వటానికి కొట్టబడిన బండను మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఒక మాటను చదువుకొని నేటి ధ్యానాన్ని మనం కొనసాగిద్దాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము పదమూడవ వచనము. కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెను. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు. వందనాలు. ఈ రీతిగా ప్రతిరోజు కొట్టబడిన బండను మేము ధ్యానం చేస్తూ ఉండగా మీరు మాకు తోడుగా ఉన్నారు. నేటి ధ్యానములో కూడా మీరు మాకు సహాయము చేయండి. కూడిన ప్రతి ఒక్కరిలో మీ ప్రార్థనాత్మనుంచండి. ఎవరు ఎక్కడ ఏ ప్రాంతం నుంచి అయితే ఏకీభవిస్తున్నారో వారందరిలోనైనా మీ ఆత్మకార్యాలు జరిగించండి. అలాగే నన్ను మరుగు చేసి మా అందరితో మీరు ముచ్చటించమని బతిమాలుకుంటూ ఉన్నాం. మీ లేఖనాల్లోని సత్యాలను గ్రహించులాగున మా హృదయాలను తెరవండి, సహాయము చేయండి. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొందియున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, గడచిన ధ్యానాలలో రక్షణార్థమై కొట్టబడిన బండ, దాహము తీర్చటానికి కొట్టబడిన బండను మనం ధ్యానం చేశాం. నేటి ధ్యానంలో ఆహారం ఇచ్చిన బండ, ఆహారము ఇవ్వటానికి కొట్టబడిన బండను మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. కొట్టబడిన బండ నుండి శ్రేష్టమైన ఆహారం, అదే తేనె ప్రవహించున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం.
అది జుంటె తేనెల వంటి యేసుక్రీస్తు ప్రభువారి శిలువ సువార్త. శిలువలో మన కొరకు కొట్టబడిన క్రీస్తు యొక్క శరీరము శ్రేష్టమైన ఆహారము అని ప్రభువే చెప్తూ ఉన్నారు. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఈ రీతిగా రాయబడింది. వారు భోజనము చేయుచుండగా ఆయన యొక్క రొట్టెను పట్టుకుని ఆశీర్వదించి విరిచి వారికిచ్చి, మీరు తీసుకొనుడి, ఇది నా శరీరమనెను. గమనించండి, కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారము జీవాహారమని, అదే నిత్యమైన ఆహారమని, నిజమైన ఆహారమని ఆ వాక్యంలో చెప్పబడింది. సర్వమానవాళి కొరకు కట్టబడిన బండ నుండి సిద్ధపరచబడిన జీవాహారమైన యేసుక్రీస్తు ప్రభువారు, అంటే ఆయన శరీరం అనగా వాక్యమై ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు. ఆ రీతిగా ఆ శరీరాన్ని అనగా ఆత్మీయ అర్థంలో మనం తినాలి అని చెప్పబడుతూ ఉంది. పరలోకం నుండి దిగివచ్చిన సజీవమైన ఆహారము ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. యోహాను సువార్త ఆరవ అధ్యాయం యాభై ఒకటవ వచనంలో మనం చూడగలిగితే, పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారము భుజిన భుజించిన వారికి దేవుడు కలుగజేసే మేలులేంటో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. మొదటిగా మనం చూడగలిగితే, కొట్టబడిన బండ నుండి వచ్చిన ఆహారము భుజించిన వారు ఆత్మీయంగా తృప్తిపరచబడతారు. ఆత్మీయంగా తృప్తిపరచబడతారు. బండ నుండి వచ్చిన ఆహారము నేతితో కూడి ఎంతో మధురమైన రుచి కలిగినది. కాబట్టి ఆ జీవాహారము మనలను ఎల్లప్పుడూ కూడా తృప్తిపరుస్తుంది. కీర్తనాకారుడు అంటాడు, ఎనభై ఒకటవ కీర్తన పదహారవ చరణంలో, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును అంటున్నాడు. అందుకనే కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారము భుజించిన వారు తృప్తి చెందుతారు, ఆత్మీయంగా తృప్తిపరచబడతారు.
అందుకనే కీర్తనాకారుడు అంటున్నాడు కదా, కొండ తేనెతో నిన్ను తృప్తిపరిచెదను అంటున్నాడు. అలాగే కీర్తనాకారుడు తన ఇరవై రెండవ కీర్తన ఇరవై ఆరవ చరణంలో అంటాడు, దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు అంటాడు. గమనించండి, దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు అంటాడు. అంటే దేవుని జీవాహారము, దేవుని మరి శరీరం అనబడిన ఆహారము మనల్ని ఆత్మీయంగా తృప్తిపరుస్తుంది. అలాగే యోబు భక్తుడు అంటాడు, యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనంలో, నేను పెట్టిన అడుగు ఎల్లా నేతిలో పడెను, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను అంటున్నాడు. గమనించండి, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. నూనె, నెయ్యి, అలాగే తేనె, ఇవన్నీ కూడా మనకి ఆహారానికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారాన్ని భుజించిన ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయంగా తృప్తిపరచబడతారు. అదే రీతిగా కీర్తనాకారుడు మరొక సందర్భంలో అంటాడు, పంతొమ్మిదవ కీర్తన పదవ చరణంలో, అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటె తేనె దారల కంటెను మధురమైనవి. ఏంటి అంటే దేవుని యొక్క వాక్యము. హల్లెలూయా. కాబట్టి ఆ జీవాహారము ప్రతి ఒక్కరిని కూడా ఆత్మీయంగా సంతృప్తిపరుస్తా ఉంది. అది ప్రతి ఒక్కరికి కూడా మేలుకరంగా, దీవెనకరంగా ఉంది. అందుకనే కొట్టబడిన బండ నుండి వచ్చిన ఆహారము భుజించిన వారు ఖచ్చితంగా ఆత్మీయంగా తృప్తిపరచబడతారు. అదే రీతిగా యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయం మూడవ వచనంలో రాయబడిన మాట మనం చూడగలిగితే, నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దాన్ని భక్షించి తిని, అది నా నోటికి తేనె వలె మధురముగా నుండెను. గమనించండి, తేనె తేనె వలె మధురంగా ఉంది. ఏంటది? ఆయన ఇచ్చిన గ్రంథమనే ఆహారం. అందుకనే తేనె, నెయ్యి, నూనె ఇవన్నీ కూడా ఆహారానికి సాదృశ్యాలుగా ఉన్నాయి. ఆ రీతిగా ఇవి మనుషులను తృప్తిపరిచేవిగా, మరి ముఖ్యంగా ఆయన నమ్ముకున్న వారిని ఆత్మీయంగా తృప్తిపరిచేవాగా ఇవి ఉన్నాయి. అలాగే ప్రకటన గ్రంథము పదవ అధ్యాయం పదవ వచనంలో మనం చూడగలిగితే, అంతటా నేను ఆ చిన్న పుస్తకమును దూత చేతిలో నుండి తీసుకొని దానిని తినివేసి తిని, అది నా నోటికి తేనెవలే మధురముగా ఉండెను. గమనించండి, దేవుని యొక్క వాక్యము మధురంగా ఉంది. అందుకనే ఆయన వాక్యాన్ని మనం ఎంత ఎక్కువగా ధ్యానిస్తామో, అందులో ఉన్న తలంపులను ఎంత ఎక్కువగా మనం మననం చేసుకుంటామో, తలపోసుకుంటామో, అవి మనకు అంత మధురంగా, అంత అమూల్యమైనవిగా, అంత శక్తినిచ్చేవిగా, సంతృప్తినిచ్చేవిగా ఉన్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మరి కొట్టబడిన బండ నుండి వచ్చిన ఆహారము భుజించిన వారు ఆత్మీయంగా తృప్తి పొందుతారు. అదే రీతిగా మరొక విషయం ఏంటంటే, కొట్టబడిన బండ నుండి వచ్చిన ఆహారము భుజించిన వారు స్వస్థపరచబడతారు, స్వస్థపరచబడతారు. ఆయన మనలను స్వస్థపరచటానికే కొట్టబడ్డాడు. ఆయనను కొట్టగా ఏర్పడిన గాయముల ద్వారా మనం స్వస్థత పొందుకుంటూ ఉన్నాం. పాపపు పనుల ద్వారా వ్యాధి సోకిన వారు అనేకులు ఈనాడు లోకంలో మృత్యుముఖంలో ఉన్నారు. అయితే ఇక్కడ దేవుడు తన మహాదయను బట్టి ఆయన బండ నుండి కారుచున్న రక్తం ద్వారా తన అద్భుతమైన స్వస్థతను మనకు అనుగ్రహిస్తున్నాడు. అంటే ఆయన శరీరము ద్వారా మన పాపాలకు క్షమాపణతో పాటు మనకు తన సంపూర్ణమైన స్వస్థతను అలాగే ఆరోగ్యాన్ని కూడా దేవాది దేవుడు ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకని యెషయా ప్రవక్త ఈ రీతిగా ప్రవచిస్తూ ఉన్నాడు. యాభై మూడవ అధ్యాయం, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూడగలిగితే, మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అంటున్నాడు. స్వస్థత, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. అంటే కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారాన్ని భుజించిన వారు స్వస్థపరచబడతారు, స్వస్థపరచబడతారు. అందుకని ఆయన నలుగొట్టబడ్డాడు, మనకు స్వస్థత కలుగుతూ ఉంది. అదే రీతిగా కీర్తనాకారుడు కూడా నూట ఏడవ కీర్తన ఇరవైవ చరణంలో అంటున్నాడు, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. గమనించండి, దేవుని వాక్యము మనకు స్వస్థతనిచ్చే.
మనల్ని ఎలాగ ఆత్మీయంగా సంతృప్తి పరుస్తూ ఉందో అలాగే మనకు స్వస్థతను కూడా. అది శారీరక స్వస్థత, మానసిక స్వస్థత, ఆధ్యాత్మికమైన స్వస్థత, సంపూర్ణత దేవుని వాక్యం మనకు కలిగిస్తా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని మనము ఎక్కువగా ధ్యానించాలి. అందును బట్టే మనకు స్వస్థత. అదే రీతిగా మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. కొట్టబడిన బండ నుండి వచ్చిన ఆహారము భుజించిన వారు శాంతి సమాధానము పొందుకుంటారు. శాంతి సమాధానము పొందుకుంటారు. సాతాను కార్యాల వలన ఈనాడు లోకంలో ఎక్కడ చూసినా అశాంతి, ఆవేదన, దుఃఖం రాజ్యమేలతా ఉన్నాయి. అయితే కొట్టబడిన బండగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై నుండి తన రెండు చేతులు చాపి నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని పిలుస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూడగలిగితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని రాయబడి ఉంది. నేను మీకు విశ్రాంతి కలుగజేతును. గమనించండి, నా యొద్దకు రండి. ఆయన శిలువలో చాచిన చేతులతో ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ఏ ప్రయాస ఉన్నప్పటికీ, అంటే ఏ బాధ, ఏ దుఃఖము, ఏ వేదన మీకున్నప్పటికీ నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు. అందులోనే మనం చూడగలిగితే విశ్రాంతిలోనే శాంతి కనపడతా ఉంది. గమనించండి, కొట్టబడిన బండ నుండి వచ్చిన ఆహారము భుజించిన వారు శాంతి సమాధానము పొందుకుంటారు. ఆ రీతిగా కీర్తనాకారుడు అంటున్నాడు. ఇరవై మూడవ కీర్తన రెండవ చరణంలో, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు శాంతిని సమాధానాన్ని ఇచ్చేవాడిగా ఉన్నాడు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. శాంతికరమైన జలములు అవి గొర్రెలను ఏమాత్రం కూడా మరి భయపెట్టవు, హానికరంగా ఉండవు. అవి శాంతికరంగా ఉండి వాటికి మేలు చేసేవిగా ఉంటాయి అటువంటి జలములు. ఆ రీతిగా పచ్చిక గల చోట్లు, సమృద్ధి అయిన మేత ఉన్న చోట్లు. గమనించండి, సమృద్ధి సంతృప్తి ఎక్కడుంటే దేవునిలోనే మనకు ఉంటాయి.
కాబట్టి ఆ రీతిగా కొట్టబడిన బండ నుండి వచ్చిన ఆహారాన్ని భుజించిన వారు శాంతిని, సమాధానాన్ని పొందుకుంటారు. మరొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కొట్టబడిన బండ నుండి వచ్చిన ఆహారము భుజించిన వారు బుద్ధిని, జ్ఞానాన్ని పొందుకుంటారు. బుద్ధిని, జ్ఞానాన్ని పొందుకుంటారు. కొట్టబడిన బండలో జ్ఞాన వివేకాలు నిధులన్నీ మరుగై ఉన్నాయి అన్న సంగతిని మనం గ్రహించాలి. సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభువారే అనగా సువార్తే దేవుని బిడ్డల యొక్క జ్ఞానము, వివేకము కూడా. సువార్త మీద ఉన్న అవగాహన, యేసుక్రీస్తు ప్రభువారి పట్ల ఉన్న ప్రేమ, ఇవి మనకు జ్ఞానాన్ని, వివేకాన్ని కలుగజేస్తాయి. ఆయన యందలి భయభక్తులు మనకు తెలివిని కలుగజేస్తాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి భయభక్తులను మనం కలిగి ఉండాల్సిన అవసరత ఉంది. కీర్తనాకారుడు నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై నాలుగవ చరణంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నీ శాసనములు శాశ్వతమైన నీతి గలవి, నేను బ్రతుకునట్లు నాకు తెలివి దయచేయుము అంటున్నాడు. నేను బ్రతుకునట్లు నాకు తెలివి దయచేయుము. అందుకనే నూట పంతొమ్మిదవ కీర్తనలో కీర్తనాకారుడు దేవుని యొక్క వాక్యాన్ని చాలా రీతులుగా ప్రస్తావించాడు. శాసనము అని, ధర్మశాస్త్రము అని, నీ ఆజ్ఞలు అని, నీ వాక్యము అని ఈ రీతిగా మాట్లాడుతూ వచ్చాడు. మెట్టుకు ఏదైనప్పటికీ అది దేవుని యొక్క వాక్యము, అనగా వాక్యం అనబడిన ఆయన శరీరం. ఆయన శరీరము నలగొట్టబడింది మనందరి కోసమే. ఆ నలగొట్టబడిన శరీరాన్ని మనం తీసుకున్నప్పుడు, భుజించినప్పుడు మనకు తెలివి కలుగుతా ఉంది. అలాగే నూట పంతొమ్మిదవ కీర్తనలోనే నూట నాలుగవ చరణంలో రాయబడిన మాట ఏంటంటే, నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను. ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను. నూట నలభై నాలుగవ చరణంలోనేమో తెలివి కలిగింది, నూట నాలుగవ చరణంలోనేమో వివేకము కలిగింది. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనం జీవించటానికి తెలివితేటలు లేదా జ్ఞానము ఎంత అవసరమో అదే రీతిగా ఆత్మీయతలో మనం కొనసాగటానికి, మన భక్తి జీవితాన్ని కాపాడుకోవటానికి, మన ఆత్మీయతను కాపాడుకోవటానికి మనకు వివేకము, వివేచన ఖచ్చితంగా అవసరం.
ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. వివేకము, వివేచన. అందుకనే ఆధ్యాత్మిక జ్ఞానమంతటికి మూలాధారం ఏంటంటే కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారమే. ఆ బండలోని ఆహారంలో పరిమితి అంటూ లేకుండా జ్ఞాన వివేకాలన్నీ కూడా ఉన్నాయి. మనము ఆయన్ను ఎరక్కపోతే మనకు వేదాంతాలన్నీ తెలిసినప్పటికీ, లోక జ్ఞానమంతా మనకు ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక జ్ఞానంలో మాత్రం పామరులమే. జాలరులు, పామరులు, పేదలు అయిన ఆయన శిష్యులు కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారాన్ని భుజించి తద్వారా పొందుకున్న జ్ఞానంతో ఈ భూలోకాన్ని తలకిందులు చేశారు. హల్లెలూయా. కాబట్టి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, కొట్టబడిన బండలో నుండి వచ్చిన శాఖ ధాన్యాదులకు సాదృశ్యమైన ఆహారాన్ని భుజించి జ్ఞానము పొందుకున్న దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో మొదలైన వారు తమ జ్ఞానముతో రాజుల కలల భావాన్ని చెప్పగలిగారు. అద్భుతమైన కార్యాలు చేయగలిగారు. గమనించండి. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, చూడగలిగితే కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారము మరి భుజించిన వారు బుద్ధిని, జ్ఞానాన్ని పొందుకుంటారు. లోకమిచ్చే అరాకొర జ్ఞానము కాదు ఇది, దేవుడు అనుగ్రహిస్తున్న సంపూర్ణమైన జ్ఞానం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి జ్ఞానాన్ని, బుద్ధిని మనము పొందుకోవాలి. అదే రీతిగా మరొక విషయాన్ని కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారాన్ని భుజించిన వారు సర్వ సంపదలు పొందుకుంటారు. సర్వ సంపదలు పొందుకుంటారు అంటే సకలాశీర్వాదములకు కారణభూతుడు ఆయనే, ప్రభువైన యేసుక్రీస్తు వారి. ఆ రీతిగా కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారాన్ని భుజించిన దావీదు ఏమంటున్నాడు? తన గిన్నె నిండి పొర్లుచున్నది అంటున్నాడు. అంటే సర్వ సంపదలు మరి సకల ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందుకున్న దావీదు చెప్తున్న మాట, నా గిన్నె నిండి పొర్లుచున్నది. గమనించండి, ఇరవై మూడవ కీర్తన ఐదవ చరణంలో దావీదు మాట్లాడుతున్న మాట, నీవు నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటున్నాడు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. దావీదు విశేషమైన అనుభవాన్ని, దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నవాడు. ఆ రీతిగా దేవునితో మనకు ఉన్న సహవాసాన్ని బట్టి దేవుడు అద్భుతమైన అనుభవాల గుండా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అదే ఈ ఇరవై మూడవ కీర్తన ప్రారంభంలో కూడా దేవుని పట్ల దావీదుకున్న విశ్వాసము, నిరీక్షణ, నమ్మిక తెలియజేసే మాటలు అవేంటంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. నా కాపరి నాకు లేమి కలుగదు. ఆయనే నాకు కాపరిగా, పోషకుడిగా, నాయకుడిగా ఉన్నప్పుడు ఇక దేని గురించి నేను భయపడాలి, దేని గురించి నేను ఆశపడాలి, దేనికోసం నేను ప్రాకులాడాలి కదా. అందుకనే ఆయన శరీరము లేదా ఆయన నలగొట్టబడిన ఆయన శరీరము నుండి వచ్చిన ఆహారం, కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారాన్ని భుజించిన వారు సర్వ సంపదలు కూడా పొందుకుంటారు. వారికి ఏమీ తక్కువ కాకుండా ఉంటాయి. ప్రతిదీ కూడా అవసరమైన సమయంలో తగినంత పరిమాణములో దేవుడు ఇవ్వగలిగిన సమర్థుడు. హల్లెలూయా. కొట్టబడిన బండను ఆశ్రయించిన యాకోబు అద్భుతంగా ఆశీర్వదించబడ్డాడు. అన్ని దిక్కులకు కూడా వ్యాపించబడ్డాడు. ఇరవై ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూడగలిగితే, ఒక చోట చేరి ప్రొద్దుగుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనెను అని రాయబడి ఉంటుంది. అలాగే పద్నాలుగో వచనంలో మనం చూడగలిగితే, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువులు వలె అగును, నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా నీ సంతానము మూలముగాను ఆశీర్వదించబడును అని. కాబట్టి గమనించండి, అటువంటి సమృద్ధిని, అటువంటి సంపూర్ణమైన ఆశీర్వాదాలను యాకోబు పొందుకున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే ఆ బండ నుంచి వచ్చిన ఆహారాన్ని భుజిస్తారో వారు సర్వ సంపదలు కూడా పొందుకుంటారు. గమనించండి, పౌలపోస్తలుడు కొలసీ పట్టణంలో ఉన్న సంఘానికి ఒక ఉత్తరాన్ని రాస్తూ రెండవ అధ్యాయం మూడవ వచనంలో అంటున్నాడు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి అంటున్నాడు. సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. కాబట్టి ఎవరైతే కొట్టబడిన బండ నుండి వచ్చిన ఆహారాన్ని భుజించిన వారు ఉంటారో వారు సర్వ సంపదలు కూడా పొందుకుంటారు. అదే రీతిగా మరొక విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొట్టబడిన బండ నుండి వచ్చిన ఆహారాన్ని భుజించిన వారు సారము పొందుకుంటారు. సారము అంటే బలము, సారము పొందుకుంటారు, బలము పొందుకుంటారు. సిలువ వేయబడిన క్రీస్తు ద్వారా మన జీవితాలు సారమైనవిగా, అంటే బలమైన జీవితాలుగా ఉంటాయి. యాభై ఐదవ అధ్యాయములో యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము రెండవ వచనంలో రాయబడిన మాట చదువుతూ ఉన్నాను.
గమనించండి, ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైనదిగా సారమైన దాని యందు సుఖింపనీయుడి అంటున్నాడు. సారము సారము బలము, బలమైన దానిలో మీ ప్రాణము ఉండాలి, ఆనందించాలి, సుఖపడాలి అంటే ఖచ్చితంగా మంచి పదార్థాన్ని మీరు భుజించాలి. మంచి పదార్థము అంటే దేవుని యొక్క వాక్యము మాత్రమే, కేవలము దేవుని యొక్క వాక్యము మాత్రమే మంచి పదార్థము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే ఆ బండ నుండి వచ్చిన ఆహారాన్ని భుజిస్తారో వారు సారాన్ని పొందుకుంటారు, బలాన్ని పొందుకుంటారు. అంత మాత్రమే కాదు, మనం చూడగలిగితే యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది. మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుస్తున్నది. కాబట్టి మీరు ఎలాగుంటారు? సారము కలిగిన వారిగా, బలము పొందుకున్న వారిగా ఉంటారు. అదే ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారాన్ని భుజించిన వారు సారాన్ని పొందుకుంటారు. మరొక విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేసి ముగిస్తాను. కొట్టబడిన బండ నుంచి వచ్చిన ఆహారము భుజించిన వారు ఎన్నడూ చనిపోరు, ఎన్నడూ చనిపోరు. కొట్టబడిన బండ నుంచి వచ్చే ఆహారము తిన్నవాడు ఎప్పటికీ జీవిస్తాడు, అంటే నిత్య జీవాన్ని పొందుకుంటాడు. బండ నుండి వచ్చిన ఆహారము సహజ సిద్ధంగానే మనలను ఆధ్యాత్మికంగా బలపరిచి లోక సంబంధమైన నశించిపోయే విషయాల యందు కోరికల నుండి విడిపించి శాశ్వతమైన పరలోకానికి మనల్ని కొనిపోతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూడగలిగితే నిత్య జీవాన్ని పొందుకుంటారు, వారికి ఎన్నడూ కూడా మరణించరు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యోహాను సువార్త ఆరవ అధ్యాయం యాభై ఒకటవ వచనంలో, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూనూ జీవించును, వాడెల్లప్పుడూనూ జీవించును. ఎవరైతే ఈ బండలో నుంచి వచ్చే ఆహారాన్ని తింటారో వారు ఎప్పుడూ కూడా జీవించే ఉంటారు. అదే అధ్యాయము యాభై ఎనిమిదో వచనాన్ని చూడండి.
ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టుగా కాదు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. పాత నిబంధనలోని భక్తులు భుజించిన మన్నా కంటే మరి శ్రేష్టమైన జీవాహారాన్ని భుజిస్తున్న మనము వారి కంటే ఎంతో ధన్యులము. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ దేవుని సంఘాల ద్వారా అనగా దేవుని పరమ పర్వతముల ద్వారా మనకు ఆహారాన్ని ఉచితంగా ప్రభు అందిస్తా ఉన్నాడు. దేవుని వాక్యాన్ని భుజించిన వారు నిత్య జీవంలో ప్రవేశిస్తారు. అందుకనే కీర్తనాకారుడు నూట నలభై ఏడవ కీర్తన ఎనిమిదవ చరణంలో అంటున్నాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు ఆయనే. పర్వతములు, సంఘములు, గడ్డి జీవాహారము లేదా వాక్యమనబడిన ఆహారము. ఆ రీతిగా ఆ ఆహారాన్ని సమృద్ధిగా ఇచ్చేవాడు దేవుడే. అందుకనే గమనించండి, మరి యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం మొదటి వచనంలో రాయబడింది కదా, మీరు వచ్చి కొని భోజనము చేయుడి, రండి, రోకలు లేకపోయినను ఏమీ నీయకయే ద్రాక్ష రసమును పాలను కొనుడి అంటున్నాడు. అరణ్యంలో మరి ఇశ్రాయేలీలను రక్షించి కాపాడిన ఆ బండే మన ఆత్మలను మన జీవాహారముతో తన జీవాహారముతో పోషించి తద్వారా తన కృపను సత్యమును మనకు మెండుగా నిండుగా అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. కొట్టబడిన బండ అయిన మీ శరీరం అనే ఆహారాన్ని భుజించిన ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయంగా మేలు పొంది సర్వ సమృద్ధితో సర్వ సంపదలతో నింపబడి స్వస్థతలు పొంది మరి నిత్య జీవానికి వారసులయ్యే కృపను మీరు మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. విన్న ఈ మాటలు మా వినికిడిలో దీవించండి, నాటండి, ఫలింపులోనికి తీసుకుని రండి. కూడిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. పెనియేల్ ఫ్యామిలీ మొత్తాన్ని మీ హస్తాలకు అప్పచెప్తూ ఉన్నాం. వారి ప్రతి ప్రయత్నంలో మీరు తోడుగా ఉండండి. వారి చేతుల కష్టార్జితాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. సమస్తాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొందియున్నాము పరమ తండ్రి. ఆమేన్.